76వ వార్డులో ఏదైతే Visakhapatnam greater Visakha municipal corporation పరిధిలో ఉన్నదో దానికి కార్పొరేటర్ అయినటువంటి డిప్యూటీ ఫ్లోర్ లీడర్ మరి గంధం శ్రీని గారి ఆధ్వర్యంలో సుమారు 3 కోట్ల 47 లక్షల రూపాయలతో ఏదైతే ఎప్పటి నుంచో ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ఈ బండ్, అంటే ఏదైతే ఈ మెయిన్ డ్రైనేజ్ ఉందో ఆ మెయిన్ డ్రైనేజ్కి సుందరీకరణ చేస్తూ రిటైనింగ్ వాళ్ళు సోలింగ్ స్టోన్తోనే సోలింగ్ చేసే మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగిందండి. ఈ సందర్భంగా నేను మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వారికి, మా లోకేష్ గారికి, మున్సిపల్ మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బీజేపీ నాయకులు, కూటమి నాయకులందరికీ కూడా. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే ఈ రాష్ట్రంలో సంక్షేమంతో పాటు, పూర్తి స్థాయి సంక్షేమంతో పాటు మౌలిక వసతులు, అభివృద్ధి, సంపద సృష్టి, సేవా కార్యక్రమాన్ని అన్ని సమపాల్లో తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. ఖచ్చితంగా మేము ఈ మిగతా 4 సంవత్సరాలు కూడా ప్రజల యొక్క మన్ననలు గెలుచుకునే విధంగా పాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇందులో పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
3 కోట్ల 47 లక్షల రూపాయలతో గడ్డ ఆధునీకరణ కార్యక్రమం భాగంగా రామచంద్ర నగర్ 76 వార్డులో సుమారు కార్యక్రమం పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయన గత 2 మాసాల క్రితం ఈ ప్రాంతం ఏదైతే ఉందో రోడ్డు శంకుస్థాపనకు వచ్చినప్పుడు సుమారుగా 50 లక్షలతో ఆ రోజు రోడ్డు శంకుస్థాపనకు వచ్చేటప్పుడు ఆయన క్లియర్గా చెప్పారు, ఏదైతే ఈ రోడ్డు ఉందో ఈ రోడ్డుకు అనుసంధానంగా ఈ గడ్డ ఉంది కాబట్టి గడ్డ సుందరీకరణ చేయాలని బాధ్యత మనం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇది చేయగలిగితేనే ఈ ప్రాంతం అంతా కూడా స్లమ్ ఏరియాలో కొంత మోడిఫికేషన్, బ్యూటిఫికేషన్ గా ఉంటుంది, ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతుంది ఆలోచన ఆ రోజు ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకుని అధికారులకు చెప్పించి తక్షణమే ఎస్టిమేట్ చేయమని చెప్పడం జరిగింది. దాని భాగంగా ఈ రోజు మన ఈ కార్యక్రమం శంకుస్థాపన చేయడం జరిగింది. అదే కాకుండా ఏదైతే ఈ పక్కన డంపింగ్ యార్డ్ ఉంది, దానికోసం కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడే రోజు ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో డంపింగ్ యార్డ్ లో సుమారుగా గతంలోనే 50 లక్షల రూపాయలు పెట్టి చిన్న మైనర్ రిపేర్ చేయాలని చెప్పేసి ఆయన అధికారులు ఆలోచిస్తే ఎట్టి పరిస్థితుల్లో డంపింగ్ యార్డ్ సంబంధించి ఈ క్లోజర్ ట్యాక్స్ చేస్తే తప్ప నేను అక్కడ కార్యక్రమంలో చేసే పరిస్థితి లేదు, లేదనుకుంటే డంపింగ్ యార్డ్ కూడా తరలించే పరిస్థితి అని చెప్పి ఆ రోజు కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదే భాగంగా అధికారులు తీసుకొచ్చి త్వరలోనే దాన్ని కూడా శ్రీకారం చుట్టించి ఒక మోడర్న్ టైప్ లో దాన్ని కూడా డంపింగ్ యార్డ్ తయారు చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఏదైతే సుపరిపాలన భాగంగా ఉందో ఆ భాగంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలోనే ఏ విధంగా డెవలప్ చేసాం, ఎన్నైతే హామీలు ఇచ్చాం సూపర్ 6 లో హామీలన్నీ ఎంతవరకు మనం నెరవేర్చాం, దాని మీద ప్రజలకు తెలిపాల్సిన ఆలోచనతో ఈ రోజు పాంప్లెట్ రూపంలో డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పేసి అన్న నిర్ణయం తీసుకోవడం, దాని ద్వారా 76 వార్డులో ప్రతి ప్రాంతం కూడా కొంతవరకు మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆలోచనతో ముందుగానే స్టార్ట్ చేయించాం. ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి ప్రజలకు చేదోడుగా ఉండాలి. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేశారని దాని మీద ప్రజలు కూడా తెలియపరచాలి కాబట్టి ఆయన కూడా తీసుకొచ్చి కార్యక్రమం జయప్రదం చేయాలని ఆలోచనతో చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏదైతే గడ్డ ఉందో గడ్డకు సంబంధించి చాలా మంది ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాల్లో Ramachandra Nagar, Gopal Reddy Nagar, Swatantra Nagar, Burma colony, housing board colony, Gandhinagar, rickshaw colony, ST colony ఈ ప్రాంతాలు కూడా ఇబ్బంది పడతారు. అన్ని స్లమ్ ఏరియాలు వాళ్ళు కూడా గడ్డకు సంబంధించి గడ్డ పూర్తి తెప్పించే భాగంగా ఎమ్మెల్యే గారు రేపు కమిషన్ తీసుకొని రేపు తీసుకొచ్చి అది కూడా చూపించి అది కూడా క్లియర్ చేస్తామని చెప్పారు. ఆయన కూడా ప్రత్యేకంగా దండలేసి ఈ రోజు ఎప్పుడైతే మన ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయగలుగుతామో ప్రజల దగ్గర చేస్తాయి గుండెల్లో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఏ ప్రాబ్లం ఉన్నా ఏ సమస్య ఉన్నా ప్రజలు ఆ నాయకులతో తీసుకొచ్చి పరిష్కారం చేసుకోవడానికి మీ వంతు కూడా కృషి చేయాలని చెప్పి తెలియపరుస్తూ తీసుకుంటాం.